నమస్కారం అందరికీ. నల్గొండ ప్రజలకి, అధికారులకి, అందరు కూడా వైద్య ఆరోగ్య శాఖ తరపు నుంచి ఒక వినమ్రంగా చేతులు జోడించి చెప్తున్నాము. Heat stroke, heat related illness, sun stroke, వడదెబ్బ ఇలాంటి అన్ని పేర్లు కలిగినటువంటి ఈ యొక్క హీట్ స్ట్రోక్ గురించి మనం ఈరోజు కొద్దిసేపు మాట్లాడాల్సిన అవసరం ఉంది. మనకు తెలుసు, మనం ప్రతిరోజు మన ఫిబ్రవరి నుంచే మనకు అత్యధిక ఉష్ణోగ్రతలు వాతావరణంలో మనం నోట్ అవుతున్నాయి. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం టెంపరేచర్స్ బాగా పెరిగిపోతూ ఉన్నాయి. కొన్ని ప్రాంతాల్లో ఇంకా 41, 43, 47 వరకు కూడా టెంపరేచర్ జరుగుతుంది. మార్చి, ఏప్రిల్లోనే ఇలా ఉంటే రేపు మే, జూన్లో కూడా ఇంకా అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యేటువంటి అవకాశం ఉంది. మోర్ దెన్ 50 సెంటీగ్రేడ్స్ వాతావరణంలో టెంపరేచర్ ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇన్ని రకాల మార్పులు వస్తున్నందుకు మనం కూడా తగు జాగ్రత్తలు తీసుకున్నట్టయితే మనల్ని మనం కాపాడుకుంటూ మన జిల్లా వాసులు మనం కాపాడే అవకాశం ఉంది. దీనికి ఒక 3 జాగ్రత్తలు మనం మాట్లాడుకుందాం. ముందుగా అవేర్నెస్, అవగాహన. హీట్ స్ట్రోక్ అంటే ఎట్లా వస్తుంది, ఎందుకు వస్తుంది, దానివల్ల ఎటువంటి ఇబ్బందులు వస్తాయి అనేది స్పష్టంగా మనం గమనించాలి. మన శరీరం మన ఉష్ణోగ్రతని కంట్రోల్ చేస్తుంది. మన ఉష్ణోగ్రత తక్కువ కావడానికి, ఎక్కువ కావడానికి మన శరీరమే కంట్రోల్ చేస్తుంది. బట్ మన శరీరం మన ఉష్ణోగ్రతను కంట్రోల్ చేయనటువంటి టైం ఉంటే అప్పుడు ఒక 10-15 నిమిషాలలో దాదాపు 106 ఫారెన్ డిగ్రీలకి, లేకపోతే 103 దాటి 106, 107, 108 ఫారెన్ డిగ్రీస్ ఫారెన్ హీట్కి వెళ్ళిపోతుంది. దీన్ని హీట్ స్ట్రోక్ అంటాం. దీన్ని మన తెలుగులో వడదెబ్బ అంటాం, ఎండదెబ్బ అంటాం, ఎండసూడి అంటాం, రకరకాల పేర్లతో మనం పిలుస్తూ ఉంటాం. కానీ ఈ టెంపరేచర్ బయట ఉన్నటువంటి టెంపరేచర్, మనం ఇంట్లో కూర్చున్నా కూడా మనకు రూఫ్ టెంపరేచర్ ఉంటే కూడా మనకి హీట్ స్ట్రోక్ అయ్యేటువంటి అవకాశం ఉంది. మనం బయటకు వెళ్ళి ఎండలో ఒక గంట సేపు తిరిగితే మన హీట్ స్ట్రోక్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి హీట్ స్ట్రోక్కు బారిన ఎవరు పడద్దు. ముఖ్యంగా పసిపిల్లలు, 5 సంవత్సరాల పిల్లలు, 65 సంవత్సరాలు దాటినటువంటి పెద్దలు, వృద్ధులు, వీళ్ళకి ఎక్కువ ఈ యొక్క వడదెబ్బ బారిన పడే అవకాశం ఉంది. అందుకని దీనికి మనం ముందు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ జాగ్రత్తలు ఏంటంటే ఏం చేయాలి, ఏం చేయకూడదు, డూట్స్ అండ్ డోంట్స్ అంటాం. ఏం చేస్తే బాగుంటుంది? ఒకటి, మనం 11 తర్వాత అప్ టు 4 o'clock వరకు మనం బయటికి వెళ్లకుండా ఉండాలి. అత్యవసరమైనటువంటి పరిస్థితుల్లో తప్ప, ఎమర్జెన్సీ అయితేనో ఇంకేదైనా ప్రాబ్లం వస్తే తప్ప మనం వెళ్ళొద్దు. కాబట్టి 11 ఏదైనా పని ఉంటే 11 బిఫోరే చేసుకోవాలి, 4 తర్వాత వెళ్ళొచ్చు. ఇది ఒక అత్యంత ముఖ్యమైన జాగ్రత్త. ఎందుకంటే ఆ టైంలో సూర్యరశ్మి తగ్గుతుంది, భానుడు చల్లారుతాడు, కాబట్టి మనకు ఒక అనుకూలమైనటువంటి వాతావరణం. కాబట్టి అందరూ కూడా గమనించాలి, అత్యవసర పనులు తప్ప మనము ఈ టైంలో బయటకు వెళ్ళొద్దు. ఒకవేళ వెళ్ళాల్సి వస్తే మనం లూజ్గా తెల్లటి వస్త్రాలు, లూజ్గా ఉండే వస్త్రాలు మాత్రమే ధరించాలి. పైన అంబరిల్లా కానీ, ఒక హ్యాట్ కానీ, టోపీ కానీ పెట్టుకోవచ్చు. కానీ నల్లటి వస్త్రాలు అసలు ధరించకూడదు.
తప్పనిసరిగా ఇది మెయింటైన్ చేయాలి. ఇకపోతే ఈ సమయంలో మనం తినే వస్తువుల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఆయిల్ ఫుడ్ కానీ, బిర్యానీలు కానీ, లేకపోతే ఏదన్నా బగారా రైస్ కానీ ఇట్లాంటివి తినొద్దు. బర్త్డే పార్టీస్ కానీ మ్యారేజెస్ కానీ అయ్యే ఛాన్స్ ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మనం ఆయిల్ ఫుడ్ కానీ మాంసాహారాలు కానీ తినకపోతే మనం ఈ స్ట్రోక్ బారిన పడం. ఎక్కువగా వాటర్ ఎక్కువ తీసుకోవాల్సి వస్తుంది. అట్లాగే పళ్ళ రసాలు ఎక్కువ తీసుకోవాలి, మజ్జిగ నిమ్మకాయ రసం ఎక్కువ తీసుకోవచ్చు. సో లేదంటే మన ఇంట్లోనే ఒక లీటర్ నీళ్ళలో కాచి సల్లార్చి వడబోసిన నీళ్ళలో ఒక 3 చెంచాలు పంచదార, 1 చెంచా సాల్ట్ వేసుకుని తాగొచ్చు. సో ఇవి కూడా మన జాగ్రత్తలు బాగా ఎక్కువ ఫ్రీక్వెంట్గా తీసుకోవాలి. కనీసం ఒక వ్యక్తి, ఆరోగ్యవంతమైన వ్యక్తి 4 నుంచి 5 లీటర్ల నీళ్లు తప్పనిసరిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకవేళ తీసుకోకపోతే ఈ హీట్కి మనం కిడ్నీ కూడా దెబ్బతినేటువంటి అవకాశం ఉంది, కిడ్నీ స్ట్రోక్ వచ్చే అవకాశం ఉంది, డయాలసిస్కి వెళ్ళే అవకాశం ఉంది. ఇవే కాకుండా మనకి హీట్ స్ట్రోక్తో మన షాక్లోకి వెళ్ళిపోతాం, అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోతాం. దీంట్లో ప్రధానంగా మనకు తెలుసు, మనకి హీట్ స్ట్రోక్ వచ్చిందంటే తలనొప్పి వస్తుంది, టెంపరేచర్ బాగా 106 డిగ్రీల కంటే పెరిగిపోతుంది, కళ్ళు తిరుగుతూ ఉంటాయి, వామిటింగ్ సెన్సేషన్ వస్తుంది, ఒకసారి ఈ తిప్పి పడేస్తుంది, తర్వాత మజిల్ క్రాంప్స్ అంటే కండరాలు నొప్పులు వస్తాయి. సో టెంపరేచర్ ఒక్కోసారి వాంతులు కానీ విరేచనలు కూడా జరిగే అవకాశం ఉంది. సో ఫైనల్గా మనం ఎగ్జాస్ట్ అయిపోయి మనం షాక్లోకి వెళ్ళిపోతాం. కాబట్టి ఇన్ని లక్షణాలు హీట్ స్ట్రోక్తో ఉంది. దీంట్లో కూడా మైల్డ్, మోడరేట్, సీవియర్ అనేటువంటి డిహైడ్రేషన్ ఉంటుంది. అంటే మన శరీరంలో 60% నీరు ఉంటుంది, 40% మాత్రమే మన బోన్స్ కానీ మన ఫ్లెష్ కానీ మాంసం ఉంటుంది. ఈ 60% నీళ్ళు కనుక ఎండిపోతే, ఎవాపరేట్ అయిపోతే సో డెఫినెట్గా మన బాడీలో నీరు ఉండదు. కాబట్టి ఫ్రీక్వెంట్గా మనం ఈ యొక్క చెమట ద్వారా పోయేటువంటి నీరుని మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది, దాన్ని రీప్లేస్ చేయాల్సిన అవసరం ఉంది. సో కాబట్టి మనం ఒట్టి నీరు తీసుకుంటే సరి అయింది కాదు. కాబట్టి మనం నిమ్మకాయ పంచదార కలిపిన నీళ్ళు కానీ, మజ్జిగ పంచదార నిమ్మకాయ నీళ్ళు కానీ, లేకపోతే ఆ ఉప్పు పంచదార మిశ్రమం కానీ తీసుకోవాల్సిన అవసరం ఉంది. దీనికి కాను ఓఆర్ఎస్ ప్యాకెట్స్ మా దగ్గర ఉన్నాయి. సో ప్రతి ఆశా దగ్గర, ఏఎన్ఎం దగ్గర, ప్రతి పిహెచ్సిలో, హెల్త్ వెల్నెస్ సెంటర్లో ఓఆర్ఎస్ ప్యాకెట్స్ ఉన్నాయి. ఒక్కొక్క ఏఎన్ఎం దగ్గర 100 నుంచి 200 ఓఆర్ఎస్ ప్యాకెట్స్ ఉన్నాయి. ఒక ఆశ దగ్గర 25 నుంచి 50 ఓఆర్ఎస్ ప్యాకెట్స్ ఉన్నాయి. ప్రతి పిహెచ్సిలో 1000 నుంచి 2000 ఓఆర్ఎస్ ప్యాకెట్స్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మీకు ఉంటున్నాయి. ఇవే కాకుండా అన్ని గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్కి ఈరోజు మనం ఓఆర్ఎస్ ప్యాకెట్స్ ఇస్తున్నాం. ఆర్టీసీ కానివ్వండి, రైల్వే కానివ్వండి, సో మార్కెటింగ్ వాళ్ళు కానివ్వండి, అంటే 10 మంది ఉన్న కూడల దగ్గర తప్పకుండా అక్కడ మా రైతు మార్కెట్ కానివ్వండి, బస్ స్టాండ్ కానీ, రైల్వే స్టేషన్ కానీ, వాళ్ళందరూ కూడా డిపార్ట్మెంట్ కన్సర్న్ డిపార్ట్మెంట్స్కి మనం ఇస్తున్నాం. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి, అట్లాగే ఇక్కడ బ్రిక్ లైనర్స్ ఇటుక బట్టీల దగ్గర కానివ్వండి, క్వారీ వాళ్ళకి కానివ్వండి, రైస్ మిల్లర్స్ కానివ్వండి, తప్పనిసరిగా కన్సర్న్ డిపార్ట్మెంట్స్ ఓఆర్ఎస్ ప్యాకెట్స్ ఇస్తున్నాం. ఇవి చాలా ఎక్కువగా ఉన్నాయి మన దగ్గర. దాదాపు సెంట్రల్ డ్రగ్ స్టోర్లో 2 లక్షల పైగా ఓఆర్ఎస్ ప్యాకెట్స్ ఉన్నాయి. ప్రతి పిఎస్సిలో మనకి దాదాపు 2000 దాకా ఓఆర్ఎస్ ప్యాకెట్స్ ఉన్నాయి. సో కాబట్టి ఓఆర్ఎస్ ప్యాకెట్కి ఎటువంటి ఇది లేదు, తప్పనిసరిగా ప్రతి వాళ్ళు ఓఆర్ఎస్ ప్యాకెట్ దగ్గర పెట్టుకోవడం మంచిది. ఇది కాకుండా ఇంకా సీవియర్గా డిహైడ్రేషన్ వస్తే పిహెచ్సిలో రింగర్ లాక్టేట్, నార్మల్ సెల్ అనే ఐవీ ఫ్లూయిడ్స్ కూడా ఉన్నాయి. దాదాపు 3 లక్షల ఐవీ ఫ్లూయిడ్స్ ఈరోజు మన దగ్గర ఉన్నాయి. ఇక్కడ ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.
కాబట్టి హీట్ స్ట్రోక్కి ముందు హీట్ స్ట్రోక్ మనకు పడకుండా దాని బారిన తప్పించుకోవడం కోసం ప్రివెన్షన్ మెజర్స్ తీసుకోవాలి. కొన్ని ఏం చేయకూడదో అవి చేయకూడదు. అంటే మాంసాహారం తినడం కానీ, ఎండలో తిరగడం కానీ, లేదంటే బయటకు వెళ్ళడం కానీ, లేకపోతే పైన ఎటువంటి గొడుగు లేకుండా బయట తిరగడం కానీ ఇలాంటి చేయకూడదు. ఓపెన్ చేస్తే విండోస్ డోర్స్ పెడితే ఈ వెంటిలేషన్ సరిగా ఉండి హీట్ స్ట్రోక్ అయ్యే ఛాన్స్ తగ్గుతుంది. కొన్నిసార్లు ఇంటి పైన ఈ యొక్క కూలెంట్ లాంటి ఒక లేయర్ కూడా వేస్తాం సమ్మర్లో, అది కూడా కొంత వేసుకోవాల్సి వస్తుంది. సో ఇవన్నీ కూడా జాగ్రత్తలు తీసుకున్నట్టే హీట్ స్ట్రోక్ నుంచి మనం తగ్గుతాం. అట్లే కాకుండా ప్రతిరోజు పిఎస్సి నుంచి పీ ఫామ్ అంటాం. అంటే పిఎస్సి నుంచి ఒక ఫామ్ తీసుకుంటాం. ఎంతమంది ఆ పిఎస్సిలో ఈరోజు ఓపీ వచ్చినారు, ఐపీ వచ్చినారు, అందులో హీట్ స్ట్రోక్ ఏమైనా ఉందా అని ఇది కూడా ఎవ్రీడే మేము ప్రతిరోజు ఒక పిఎస్సి నుంచి తీసుకుంటున్నాం. అవి కాక యథావిధిగా స్టేట్కి పంపిస్తాం. సో స్టేట్ హెడ్ ఆఫీస్కి పంపిస్తాం. సో డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు కూడా పంపిస్తాం. సో ఈ రోజు వరకు అయితే హీట్ స్ట్రోక్ కేసు ఏం నమోదు కాలేదు. ఒకవేళ హీట్ స్ట్రోక్ కేసు కనుక నమోదు అయ్యి ఉంటే డెఫినెట్గా పిఎస్సి మెడికల్ ఆఫీసర్ డెఫినెట్గా అక్కడ స్పెషల్ అటెన్షన్ ఇస్తారు. సో మా ఏఎన్ఎంలు, మా ఆశాలు, సూపర్వైజర్సు అప్రమత్తంగా రౌండ్ the clock ఉంటారు మీ చుట్టూ. దయచేసి సర్వీస్ యూటిలైజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. హీట్ స్ట్రోక్ అనేది మనం కాపాడుకునేది, మనం చేయగలిగేదే. ఇది చిన్నదే, కానీ ఉపశమనం వల్ల మన పెద్ద ప్రమాదాన్ని కూడా తప్పించుకుంటాం. సో దయచేసి ప్రజలందరికీ నా విజ్ఞప్తి చేస్తున్నాం. ఓఆర్ఎస్ ప్యాకెట్స్, ఐవీ ఫ్లూయిడ్స్, అన్ని రకాల మందులు, తగిన మందులు, సో వాంతులకు కానీ, విరేచనాలకు కానీ, ఫీవర్ కానీ అన్ని మందులు కూడా ప్రతి పిఎస్సిలో, ప్రతి సబ్ సెంటర్ హెల్త్ వెల్నెస్ సెంటర్లో అవైలబుల్ ఉన్నాయి, లభ్యమవుతున్నాయి. సో కాబట్టి ఎక్కడ కూడా ఎవరు ఆందోళన పడాల్సిన అవసరం లేదు. మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవాలంటే ఇంకొక 100 రోజుల దాకా ఈ ఎండ నుంచి.